పుట్టిన వెంటనే బిడ్డ ఎందుకు ఏడుస్తాడు అని మీలో ఎవరికైనా డౌట్ వచ్చిందా? నిజానికి దానికి ఒక కారణం ఉంది. తల్లి గర్భంలో బిడ్డ శ్వాస తీసుకోదు. ఆక్సిజన్ నేరుగా నాభినాళం ద్వారా వస్తుంది. కానీ బిడ్డ బయటికి వచ్చిన వెంటనే ఆక్సిజన్ గాలిలో నుంచి మాత్రమే తీసుకోవాలి. ఈ అకస్మాత్తు మార్పు వల్ల బిడ్డకు షాక్ అనిపిస్తుంది. అప్పుడు సహజంగా ఏడుస్తాడు. నిజానికి బిడ్డ పుట్టినప్పుడు ఊపిరితిత్తులతో కొంత సన్నని ద్రవం ఉంటుంది. ఆ ద్రవం బయటికి వస్తుంది. ఆ ఊపిరితిత్తులు పూర్తిగా తెరుచుకుంటాయి. గర్భంలో ఉన్నప్పుడు బిడ్డకి వెలుతురు ఉండదు, శబ్దం చాలా తక్కువ, ఇక వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదే బయటికి వస్తే ఇవన్నీ ఒక్కసారిగా మారిపోవడంతో బిడ్డ అనేది ఏడుస్తాడు. అందుకే చెప్తూ ఉంటారు, బిడ్డ పుట్టిన వెంటనే ఏడిస్తే బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉన్నారు అని అర్థం. మొదటి శ్వాస తీసుకోవడంలో సహాయపడే ప్రక్రియ ఊపిరితిత్తులు పనిచేయడానికి చాలా అవసరం. అందుకే బిడ్డ పుట్టిన వెంటనే ఏడిస్తే అది నిజానికి మంచి విషయం. జీవితం అప్పటి నుంచే వాళ్ళకి ప్రారంభం అవుతుంది. అప్పటి నుంచే వారి జీవితంలో ఒడిదుడుకులు అనేది స్టార్ట్ అవుతాయి. Thanks for watching. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.